వాళ్ళు మేము ప్రాజెక్టులు అప్పచెప్పలేదు అంటున్నారు. ఇందులో ఈ మినిట్స్ ఆఫ్ the meeting పదిహేడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మీటింగ్ అధ్యక్ష. ఇందులో స్పష్టంగా ఏమంటారంటే అధ్యక్ష, after detailed discussions and deliberations the following have been mutually agreed by the states of Andhra Pradesh and Telangana. Both the states and K R M B will discuss and finalize the protocols for handing over the Nagarjuna Sagar Dam and Srisailam Dam and all fifteen prioritized component outlets to K R M B and come out with a concrete action plan in this regard within seven days. ఏడు రోజుల్లోగా దీన్ని ఎట్లా అప్పజెప్పుతామనే కాంక్రీట్ ప్లాన్తో మీ ముందుకు వస్తాం. రెండు, both the states will hand over fifteen prioritized components outlets of Nagarjuna Sagar project and Srisailam project to K R M B within one month time period. నెల రోజుల్లోగా ఈ ప్రాజెక్ట్ను కేఆర్ఎంబికి అప్పచెప్పుతాము. Number two. Number three, C R F, C R P F will keep a strict vigil on the dam site and will allow the engineers, officials from government of A P or government of Telangana to enter the premises of Sagar Dam only after the permission of K R M B. Telangana ఇంజనీర్లు ఎవరన్నా డ్యామ్ మీదకి పోవాలంటే కేఆర్ఎంబి అనుమతిస్తే తప్ప మీదికి పోనీయము. ఇది minutes of the meeting. Number four, both the states will immediately release the funds to K R M B for the financial year and the dues. అంటే రాష్ట్రాలు కేఆర్ఎంబి నడవడానికి డబ్బులు కూడా వెంటనే విడుదల చేస్తాం. ఇది minutes of the meeting number one. దీని తర్వాత ఏమైంది అధ్యక్ష, వీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏ ఈ మినిట్స్ ఆఫ్ the meeting మేము సంతకం పెట్టలేదు, ఇది మాకు సంబంధం లేదు అన్నారు. ఇది తెల్లారి, ఇది ఏ రోజు అయింది అధ్యక్ష? ఇది పదిహేడో తారీఖు మీటింగ్ అయింది, జనవరి పదిహేడు. పద్దెనిమిదో తారీఖు పొద్దున్నే నేను పేపర్లు తీసిన, న్యూస్ పేపర్ చూస్తే పొద్దున్నే వెలుగు దినపత్రిక, తెలంగాణకు అన్యాయం ఆంధ్రప్రదేశ్కు లాభం. అదేవిధంగా ఆంధ్రజ్యోతి, అయ్యో మరి కరెంటు ఉత్పత్తి ఎట్లా అని ఆంధ్రజ్యోతిలో హెడ్డింగ్. సాక్షి ఇట్లా జగన్ హర్షం అని సాక్షి, ఇట్లా ఒక్కొక్క పేపర్లో బ్యానర్ ఐటమ్ వచ్చింది పద్దెనిమిదో తారీఖు. మరి బాధ్యతాయుతమైన ప్రభుత్వం పద్దెనిమిదో తారీఖు నాడు ప్రాజెక్టులు అప్పచెప్పినట్టు అన్ని పత్రికల్లో వార్తలు వస్తే వీళ్ళు ఖండించాలనా వద్దా? నోరు మెదపలే. నేను అనుకున్న వీళ్ళు ఖండిస్తారేమోని నేను ఎందుకు తొందరపడాలి, ప్రెస్ మీట్ పెట్టాలని పద్దెనిమిదో తారీఖు నేను పెట్టకుండా వెయిట్ చేసి పంతొమ్మిదో తారీఖు నాడు నేను ప్రెస్ మీట్ పెట్టి, అరే ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా? ఒకవైపు ప్రాజెక్టులు అప్పచెప్పినట్టు అన్ని పత్రికల్లో పతాక శీర్షికన వార్తలు వచ్చినాయి, మినిట్స్ ఆఫ్ the meeting కూడా కరెక్ట్గా అదే రోజు వచ్చింది పంతొమ్మిది నాడు. ఇట్లా మినిట్స్ ఆఫ్ the meeting వచ్చింది, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని గట్టిగా నిద్ర లేపే ప్రయత్నం చేసిన. చేస్తే అధ్యక్ష వీళ్ళు ఎప్పుడు రాసిండ్రు లెటరు? ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరు మే మేము లెటర్ రాసినామా తప్పు అన్నారు. ఎన్నడు రాసిండ్రు? మేము లొల్లి పెట్టి నల్గొండ మీటింగ్ అనౌన్స్ చేసి కేసీఆర్ గారు మీటింగ్ పెట్టినాక ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు లెటర్ రాసిన, అంటే పది రోజులకు మీటింగ్ అయినాక పది రోజుల దాకా మరి మీరు నిద్రపోతున్నారా? ఒకవేళ అది తప్పు అయితే తెల్లారే ప్రెస్ మీట్ పెట్టి ఖండించాల్సి ఉండే, తెల్లారే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాల్సి ఉండే. మినిట్స్ ఆఫ్ the meeting మీకు పంతొమ్మిదో తారీఖు నాడు బయటకు వచ్చినాయి. వెంటనే మీరు ఆ మినిట్స్ బయటకు రాగానే స్పందించి ఇరవై నాడో ఇరవై ఒకటి నాడో రాయొచ్చు కదా. ఇరవై ఏడో తేదీ దాకా మీరు రాయలేదు అంటే మీ యొక్క నిర్లక్ష్యము, మీరు ప్రాజెక్టులు అప్పచెప్పడానికి ఒప్పుకున్నారు. ఇక్కడ ప్రజల్లో నిరసన వచ్చేటట్టుంది, ఏదో అన్యాయం జరుగుతుందని అప్పుడు ఇరవై ఏడో తారీఖు నాడు ఉత్తరం రాసిండ్రు. సంతోషం, ఇరవై ఏడుకు రాసిండ్రు. సరే వీళ్ళు రాసిండ్రు, కనీసం లైన్లోకి వచ్చిండ్రేమో అనుకున్నా. బట్ తర్వాత ఏమైంది అధ్యక్ష, మళ్ళీ ఫస్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఇంకొక మీటింగ్ అయింది, కేఆర్ఎంబి మీటింగ్, రెండో మీటింగ్, ఈ ప్రభుత్వం వచ్చినాక రెండో మీటింగ్. ఆ మీటింగ్లో ఏం చేశారో ఒకసారి చదివి వినిపిస్తా. ఇది కూడా మినిట్స్ ఆఫ్ the meeting. దానికి ఇరిగేషన్ సెక్రటరీ పోయిండ్రు, ఇరిగేషన్ ఈఎన్సీ పోయిండ్రు. ఇది రెండవ మీటింగ్. ఈ మీటింగ్లో the engineering chief general government of Telangana stated that they have to take concurrence of the government as the permission for handing over outlets of T S power houses, only power houses, need to be obtained from T S Genco, number one. Number two, when all the outlets are handed over to K R M B, these will be under the control of K R M B and will be manned by the staff from both the states in equal proportion. The staff will be report to K R M B through their salary and other benefits will be paid by respective governments. అదేవిధంగా last point, both the state governments will work out actual realistic requirements of manpower for all the fifteen outlets and submit the details to the same to K R M B within a week. వారం రోజుల్లోగా ఈ ప్రాజెక్టులు నడపడానికి అవసరమైన ఉద్యోగులను గుర్తిస్తాం, ఈ ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పజెప్తాం, ఉద్యోగస్తుల్ని అప్పజెప్తాం, వాళ్ళ జీతాలు మాత్రం మేమిస్తాం అని రెండవ కేఆర్ఎంబి మీటింగ్లో స్పష్టంగా ఒప్పుకున్నటువంటి మినిట్స్ ఆఫ్ the meeting. ఇది రెండవ ఆధారం. ఇది డేట్ ఇప్పుడే చెప్పినా కదా, ఫస్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. ఇక మూడవది అధ్యక్ష, అధ్యక్ష ఇది చెప్పడమే కాదు, నేను గౌరవ సభ్యుల దృష్టికి కూడా తేదలుచుకునేది ఏంటంటే, వీ ఆ బయటకు వచ్చిన తర్వాత రెండు రాష్ట్రాల ఈఎన్సీలు స్పష్టంగా చెప్తారు.
ఇప్పుడైతే త్రీ మ్యాన్ కమిటీ ప్రకారమే ప్రాజెక్ట్ ఆపరేట్ అవుతుంది. బట్ ఆపరేటింగ్ పార్ట్ మొత్తం కేఆర్ఎంబికి తీసుకుంటట్టు ఈరోజు నిర్ణయం జరిగింది.
అయిపోయిందా?
కేఆర్ఎంబికి కావాల్సిన స్టాఫ్ కానీ both states Telangana and A P వాళ్ళు వాళ్ళు మేము మా స్టాఫ్ వాళ్ళకి ఇస్తాం ఆపరేషన్కు.
but operating part అంతా కేఆర్ఎంబికి అప్పచెప్పుతాం.
Water releasing quantum, water releasing schedule as per three man committee decision జరుగుతుంది.
నీ ఈఎన్సీ
ప్రిన్సిపల్గా there is a concurrence to hand over monitoring and water release of fifteen outlets which are identified on both the reservoirs.
ఇగో ఈయన నారాయణ Reddy గారు, ఈయన Narayana Reddy, Narayana Reddy E N C Andhra Pradesh కూడా చెప్తుండే, అది కూడా విను. ఈయన నీ చుట్టం. ఇక
దానికోసం స్టాఫ్ని ఎవరు పెట్టాలన్న దాని మీద so representation from both sides ఉంటారు.
Narayana Reddy గారు చెప్తుండే నేను, ఈఎన్సీ గారు.
మళ్ళీ త్రీ మెంబర్ కమిటీ రికమెండేషన్స్ ప్రకారము కేఆర్ఎంబి రిలీజ్ ఆర్డర్స్ను ఇంప్లిమెంట్ చేయడము.